హాయ్, హలో, నమస్తే, welcome to my channel Cook with Jathiratnalu. శనివారం అంటే సాటర్డే సింగమ్స్. ఇది ఈ టీం అయితే నిజంగానే అసలుకి వీళ్ళైతే ప్రాణం పెట్టి వంటలు చేస్తున్నారనే చెప్పాలి. నిజంగా వీళ్ళకి కుకింగ్ మీద ఉన్న ప్యాషన్ చూస్తుంటే ఫస్ట్లో ఏదో కొద్దిగా వచ్చు రాదు అన్నట్టుగా ఉన్నారు. కానీ కాంపిటీషన్ పెరిగే కొద్దీ వీళ్ళల్లో కూడా కసి పెరుగుతూ వస్తుంది. మార్క్స్ని కూడా బాగా గెయిన్ చేసుకోవాలనే ఆలోచనతో ప్రతి ఒక్కరు కూడా నెక్స్ట్ లెవెల్లో వంటలు చేసి జడ్జెస్ని మెప్పిస్తూ ఉన్నారు. సో ఈ ఐదుగురు కూడా నిజంగా సూపర్ కుక్స్ అనిపించుకునేటట్టుగా వీళ్ళైతే వంటలు చేస్తున్నారు. ఇక ఎస్పెషల్లీ మనము చెప్పాల్సింది యష్మి గురించి. నిజంగా ఈ అమ్మాయిని చూస్తుంటే రోజు రోజుకి రోజు రోజుకి తనలో వస్తున్న మార్పుని బట్టి, అలాగే తన మీద అందరికీ కలుగుతున్న అభిమానాన్ని చూస్తుంటే నిజంగానే హ్యాట్స్ ఆఫ్ చెప్పాలనిపిస్తుంది యష్మి గురించి. ఇక యష్మికి బిగ్ బాస్లో అంతగా కుకింగ్ రాకపోయినా కానీ ప్రతి ఒక్క విషయంలో తనని ఏమీ చేయదు, కామ్గా ఉంటుంది, ఇట్లాంటి మాటలన్నీ పడి పడి ఇప్పుడు ఎంత మంచి పేరుని సంపాదించుకుందంటే మన సంజయ్ తుమ్మా గారే నిజంగా మీరు చెఫ్ అండి, అసలు ఇంత చక్కగా చేస్తున్నారు, నేను కూడా ఈ వంటని ట్రై చేసి దానికి మీ పేరే పెడతాను అనే రేంజ్కి తను ఎదిగిందంటే నిజంగా అంటే నిజంగా ఆ నెక్స్ట్ లెవెల్ అనే చెప్పచ్చు యష్మి గురించి. ఇక ప్రతి ఒక్కరు కూడా ఈరోజు కుకింగ్ అయితే అదరగొట్టేస్తారు, మంచి మంచి కమెంట్స్ని అయితే వాళ్ళు పొందుకున్నారనే చెప్పాలి. సో ఇక యష్మి దగ్గరకు వచ్చేసరికి సంజయ్ తుమ్మ గారు ఆ మాట అనగానే యష్మి కళ్ళల్లో నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా తను ఆ యొక్క మాటలు రిసీవ్ చేసుకున్నట్టు అనిపించింది. ఎందుకంటే ఎప్పుడు కూడా మనల్ని ఇంతగా పొగిడే వాళ్ళు ఇంట్లో వాళ్ళు కానీ ఎవరు అంతగా ఉండరు, కానీ చెఫ్సే అంత చక్కగా అంత మంచి రెస్పాన్స్ ఇచ్చేసరికి నిజంగా తనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయింది. అది కూడా కాక సంజయ్ తుమ్మా గారు లాంటి మంచి చెఫ్వే మీరు సూపర్ చెఫ్ అని చెప్పగానే ఇక యష్మి మాత్రం చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. సో ఈ ఎపిసోడ్ని కంపల్సరీ యష్మి ఫ్యాన్స్ మాత్రం మిస్ అవ్వబాకండి, మీకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది తన ఫేస్ చూసినప్పుడు. నిజంగానే ఈ శారీలో మాత్రం తను సూపర్గా ఉంది ప్రతి ఒక్కరు కూడా. ఇంకా సన్నీ కూడా చాలా బాగా చేశారు. వీళ్ళ స్కోర్స్ అంతా కూడా దాదాపు వన్ టూ మార్క్స్తోనే డిఫరెన్సెస్ ఉన్నాయి. ప్రియా గారు మాత్రమే ఎయిటీ ఎయిట్ ఉన్నారు, యష్మి వచ్చేసి నైంటీ సిక్స్, అలాగే విద్యా గారు వచ్చేసి నైంటీ ఫైవ్, ప్రభాకర్ గారు అండ్ సన్నీ వచ్చేసి నైంటీ త్రీ, ప్రియా గారు ఎయిటీ ఎయిట్. ఈ వీడియో అంతా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.